ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, రాష్ట్రంలో కీలక MP హత్యాయత్నం, ఆసుపత్రికి తరలింపు, పరిస్థితి విషమం అంటూ వార్తలు అయితే వస్తున్నాయండి. దీనికి సంబంధించి వివరాలు చెప్పడానికి వీడియో చేయడం జరుగుతుంది. చాలా మంది వీడియోస్ ఉన్నారు కానీ సబ్స్క్రైబ్ చేసుకుని మర్చిపోతున్నారండి. దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ పై ట్యాప్ చేయండి. ఇటువంటి ఇంపార్టెంట్ ఇన్ఫర్మేషన్ మిస్ అవ్వకుండా మీ ఫోన్ నోటిఫికేషన్ రూపంలో వస్తుందండి. చాలా మంది మీరు చూస్తున్నారు కానీ లైక్ చేయడం లేదండి. దయచేసి లైక్ చేయండి, ఇన్ఫర్మేషన్ అందరికీ కూడా తెలుస్తుంది. ఈ మధ్య కాలంలో తమిళనాడులో ఈరోడ్కు చెందిన డిఎంకే MP గణేష్ మూర్తి ఆత్మహత్య యత్నానికి పాల్పడ్డారు. ఆయన వెంటనే ఆసుపత్రికి తరలించారు. పరిస్థితి విషమంగా అయితే ఉంది. వెంటిలేటర్ పై చికిత్స అందిస్తున్నట్టు పోలీసులు తెలిపారు. మరిన్ని వివరాలు అయితే తెలవాల్సి అయితే ఉంది. MP ఆత్మహత్య పరిస్థితి విషమంగా ఉంది. కుటుంబ సభ్యులు, పార్టీ కార్యకర్తలు, నేతలు ఒక్కసారిగా షాక్లో ఉన్నారు. తీవ్ర శోకసంద్రంలో మునిగిపోయారు. తమిళనాడుకు సంబంధించి ఈరోడ్కు చెందిన డిఎంకే MP గణేష్ మూర్తి ఆత్మహత్య చేసుకోవాలన్నారండి. ఆసుపత్రికి తరలించారు. వెంటిలేటర్ పైన చికిత్స అందిస్తున్నారు. ఇంకా మరిన్ని వివరాలు అయితే తెలవాల్సి అయితే ఉంది. పార్టీకి సంబంధించిన విషయాల, అంతర్గత వ్యక్తిగత విషయాలు అనేది ఇంకా తెలవాల్సి అయితే ఉంది. దీనిపైన పోలీసులు దర్యాప్తు కూడా చేస్తున్నారు. లోక్సభ ఎన్నికలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే వచ్చింది. ఈ తరుణంలో ఎంపీలకు సంబంధించి ఇలాంటి డిసిషన్ తీసుకోవడం ఇటు పార్టీ ప్రతిష్టత ఏమో కానీ కుటుంబ సభ్యులను కలిసివేస్తుంది అంటున్నారు రాజకీయ నిపుణులు కూడా.